ఇటువంటివన్నీ మనం చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ పోయి ఫారెస్ట్లో కానివ్వండి, మన సముద్ర ప్రాంతంలో కానీ పర్యాటక అనే ఒక ఒక మాట మీద పోయి మళ్ళీ అక్కడ ప్లాస్టిక్ పడేస్తున్నాం. ఆ ప్లాస్టిక్ ఎక్కడ పోతుంది? సముద్రంలో పోతుంది. సముద్రంలో పోతే ఏమవుతుంది? అక్కడున్న చేపలు, సముద్రంలో జీవితము అవంతా మళ్ళీ ఆ ప్లాస్టిక్ గురవుతాయి. ఇక్కడ చూస్తాం మనం, మరి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే మరి ఎలా వచ్చిందో ఇక్కడ ఒక ప్లాస్టిక్ కవర్ కూడా కనిపిస్తూ ఉంది. మనం మన ఊర్లో చూస్తాం, ప్లాస్టిక్ పడేస్తాం. ప్లాస్టిక్ పడేసినప్పుడు ఏమవుతుంది? మన ఇంట్లో ఉన్న పెట్ యానిమల్స్, పశువులు కావచ్చు, ఆవు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ఏదో అంత తింటూ తింటూ ప్లాస్టిక్ కూడా తినేస్తుంది. ప్లాస్టిక్ తింటే ఏమవుతుంది? జీర్ణం అవుతుందా? పేగుల్లో అతుక్కుంటుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, పేగుల్లో ఆ ప్లాస్టిక్ పోయి అతుక్కుంటుంది. ఏం చేస్తుంది పాపం ఆవు కానీ, మన చిన్న మన ఇంట్లో ఉన్న పెట్టు కానీ ఏమీ చేయలేవు పాపం. ఇటువంటి బాధని, కష్టాన్ని మనము మానవుడుగా మనం ఇస్తున్నాం అన్నిటికీ, అందరికి, జీవాలకు అందరికీ. సో మనం పొల్యూషన్ కంట్రోల్ చేసుకుంటూ ఒక సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి మళ్ళీ మనం రీస్టోర్ చేయడం అంటే మన క్లైమేట్ ఏదైతే వార్మింగ్, గ్లోబల్ వార్మింగ్ అన్నామో, క్లైమేట్ చేంజ్ ఏదైతే అయిందో ఆ క్లైమేట్ చేంజ్ని మళ్ళీ మనం క్లైమేట్ యాక్షన్, మనం యాక్షన్ ద్వారా, మనం చేసే పనుల ద్వారా మళ్ళీ బ్యాక్, మళ్ళీ వెనకకు తీసుకోవాలంటే చాలా ఇది ఒక పెద్ద యుద్ధం. ఇది ప్రతి ఒక్కళ్ళు చేస్తేనే కానీ ఇది కాదు. సో అందుకే మనం అందరూ ఏం చేయాలంటే మన ఇంట్లో కానీ, మన ఇంట్లో నుంచి మనం బయలుదేరాలి. మన ఇంట్లోనే మనం మొక్కలు వేయడం మొదలు పెట్టాలి. మన పర్యటనలో మన వెనకాల, ఇంటి వెనకాల కానీ ఇంటి ముందు కానీ మనం మొక్కలు నాటడం ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి. మన పిల్లలకి ఇవన్నీ చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి మొక్కలు నాటడం ఎంత ప్రాముఖ్యత, వాళ్ళ భవిష్యత్తుకు ఎంత ఇంపార్టెంట్ అని చెప్పి ఈ రోజు నుంచి వాళ్ళతోని కూడా మొక్కలు నాటించి అదొక నాటించే కార్యక్రమం వాళ్ళతోని ఒక ఆహ్లా వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమంగా చేయాలి. ఎలాగైతే వాళ్ళు కొన్ని గేమ్స్ ఆడేటప్పుడు ఇది చాలా బాగుంది అని అనుకుంటారో అటువంటి ఇష్టమైన కార్యక్రమం పెట్టి వాళ్ళతోని మొక్కలు నాటించడం అనేది ఒక యాక్టివిటీ మనం చేయాలి. అదేవిధంగా స్కూల్స్ స్కూల్స్లో కూడా టీచర్లు, హెడ్ మిస్టర్స్ వాళ్ళు కూడా పిల్లలతోని ఈ వారం అంతా ఒక యాక్టివిటీ చేయించాలి. అలాగే ప్రతి ఆఫీస్లో ప్రతి అధికారి వాళ్ళ స్టాఫ్తో కూడా మొక్కలు నాటించే కార్యం చేయాలి. ఇప్పుడు మనకి Bapatla parliament కాన్స్టిట్యుయెన్సీలో చీమకుర్తి కానివ్వండి, మిగతా చోట్ల కూడా మైన్స్ ఉన్నాయి, గనులు ఉన్నాయి. గనులు అంటే ఏం చేస్తారు? పొక్లైన్లు అవి పెట్టి తవ్వేస్తూ ఉంటారు. తవ్వేసి వాళ్ళకి కావాల్సిన తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. మరి అక్కడ ఉన్న చెట్లు అవన్నీ ఏమైపోయాయి? మళ్ళీ అక్కడ చెట్లు ఎవరు వేస్తారు? వెయ్యాలి కదా, వాళ్ళ బాధ్యత ఉంది కదా. సో అటువంటిది కూడా మనం తీసుకెళ్ళి వాళ్ళకి చెప్పి నచ్చజెప్పి, అయ్యా మీరు పర్యావరణాన్ని నాశనం చేశారు, డ్యామేజ్ చేశారు, ఇదిగో ఉచితంగా మేము మొక్కలు ఇస్తాం, మీరు వేయండి. ఒక్కొక్క ఎకరం ఏదైతే మీరు మైనింగ్ చేశారో కంపన్సేటరీ దాని మీద ఒక పదివేలు మొక్కలు వేయండి, వీల్ కోఆపరేట్ విత్ you, మేమందరం వస్తాం అనేది ఒక క్యాంపెయిన్ లాగా తీసుకుని మనం ముందుకు పోయి మళ్ళీ మన పరి మన పర్యావరణాన్ని, మన బాపట్లని మనం అందరం కాపాడుకోవాలి. భవిష్యత్తులో మన పిల్లలకి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఇవ్వాలని మనం అందరం అనుకుంటున్నాం. అనుకుంటున్నామే కానీ చేస్తున్నామా? చెయ్యాలా వద్దా? అందుకే నేను అందరు మీ అందరికీ, ఆ అధికారులకి, ఇక్కడున్న మిత్రులకి, ఈ ఇక్కడ చూ ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ నా మనవి ఏమిటంటే, దయచేసి పర్యావరణాన్ని కాపాడండి, పొల్యూషన్ రాకుండా చూసుకోండి, పొల్యూషన్ తొలగించండి. ఆ తర్వాత మళ్ళీ మొక్కలు నాటి, పెద్ద సంఖ్యలో మొక్కలు నాటి మనం కూడా భుజం భుజం కలిపి అధికారులతో, ముఖ్యమంత్రి గారితో మేము కూడా ఉన్నాం, మేము సైతం అని చెప్పి మన పర్యావరణం, మన రక్షణ మనం చేసుకోవాలని కోరుకుంటూ, మరి ఇటు ఇంత చక్కటి వాతావరణంలో చక్కటి కార్యక్రమం పెట్టిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ప్రతి సిబ్బంది, డిఎఫ్ఓ గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి అధికారికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ అభినందన అభినందనలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you sir, thank you very much really.